నమస్కారం. mahavidya.mantra ఛానల్కు స్వాగతం.
శ్రీమాత్రే నమః. ప్రతిరోజు జరపబడే నిత్య హోమాలన్నీ మహాప్రసన్న గురూజీ అనే ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. హోమాలు చేసుకుంటేనే కాదు, చూసినా కానీ అంతకు తగిన ఫలితం లభిస్తుంది. మంత్రాన్ని వింటూ హోమం చూడటం వలన పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కింద డిస్క్రిప్షన్లో ఆ ఛానల్ యొక్క లింక్ ఇస్తున్నాము. ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఆ వీడియోలన్నీ చూడగలరు. అలాగే వారాహి నవరాత్రుల సందర్భంగా గురువుగారి ఆధ్వర్యంలో నిర్వహింపబడే సామూహిక హోమాలలో పాల్గొనదలిచిన వారు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించగలరు. వారాహీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అన్ని రకాల గ్రహదోషాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు అదృశ్యమవుతాయి, అలాగే శత్రుజయం కలుగుతుంది. తీవ్రమైన కోర్టు వ్యవహారాలు, ప్రత్యర్థుల వల్ల కలిగే ఇబ్బందులు పడుతున్నవారు, నరఘోష మరియు క్షుద్రపీడలు ఉన్నవారందరూ కూడా ఈ వారాహీదేవిని పూజించినట్లయితే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి సర్వశుభాలు కలుగుతాయి. ఈ దేవి యొక్క ఆరాధన శక్తివంతమైనది, శీఘ్ర ఫలప్రదాయకమైనది. అంతేకాకుండా ఈ వారాహిదేవి అనుగ్రహం వల్ల ఆ సాధకునికి తమ కలల మీద ఆధిపత్యం వస్తుంది. తాను కంటున్న కలను తాను పూర్తి ఎరుకతో కలను కనగలడు. అలాగే వారాహిదేవి భక్తులకు వస్తున్న కలలు కూడా నిజమవుతాయి. ఎదుటివారి కలలను కూడా అదుపులో ఉంచగల సామర్థ్యం కలుగుతుంది. దూరశ్రవణం, దూరదృష్టి, కలలో భవిష్యత్తును ముందే చూడటం వంటి శక్తులు ఈ వారాహిదేవి యొక్క భక్తులకు సాధ్యమవుతాయి. అంతేకాకుండా వారాహిదేవిని ధ్యానించడం వలన అంతఃశత్రువులు నశించి అంతర్వివేకం జాగృతం అవుతుంది. అనేక మంది శ్రీ వారాహిదేవి యొక్క పూజా విధానం అనేక రకాలుగా పెట్టుండవచ్చు. కానీ అవన్నీ అందరూ చేసుకునేందుకు అనుకూలంగా ఉండవచ్చు, లేకపోవచ్చు. కానీ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబడే అమ్మవారి యొక్క పంచోపచార పూజ అత్యంత సులభమైనది. ఎవరైనా చేసుకోవచ్చు. వారు వీరు అని భేదం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇప్పుడు చెప్పబోయే పద్ధతిలో శ్రీ వారాహిదేవి యొక్క పూజను చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి పూజ కోసం ఎర్రని పువ్వులు కానీ, బిల్వదళాలు కానీ, దానిమ్మ పువ్వులు, అలాగే దానిమ్మ గింజలు ఇవన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. వారాహిదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే సరే, లేకపోతే దాని గురించి కూడా చింత లేదు. పసుపు గౌరమ్మను చేసుకొని దానిలోనే వారాహిదేవిని ఆవాహన చేసి అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక అమ్మవారికి నైవేద్యంగా ముఖ్యంగా దానిమ్మ గింజలు, గుండ్రంగా ఉండే లడ్డు లాంటి పదార్థాలు, అలాగే తీపి పదార్థాలు, ఆవు పాలతో చేసిన బెల్లం పాయసం ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైన పదార్థాలు. కాబట్టి వీటన్నింటిలో ఏదైనా మీకు ఏది అనుకూలత ఉంటే వాటిని నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక ఏ దేవత పూజకైనా ముఖ్యంగా కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకం. ఈ మూడు ఉంటే దేవత అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఇది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి కుంకుమార్చన అన్న చాలా ఇష్టం కాబట్టి దేవికి తప్పనిసరిగా కుంకుమార్చన చేసుకోవాలి. ఇక ఇంతకు ముందర చెప్పిన వస్తువులన్నీ సిద్ధంగా పెట్టుకున్న తర్వాత ముందుగా దీపారాధన చేసి దీపానికి గంధము, కుంకుమ, పూలు, అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత అమ్మవారి యొక్క విగ్రహానికి కానీ, పటానికి కానీ, లేదా పసుపు గౌరమ్మకు కానీ గంధం పెట్టి బొట్టు పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించుకోవాలి. 3 సార్లు ఆచమనం చేసి నాలుగవసారి చేతిని శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తరువాత శ్రీ వారాహి దేవతా ముత్య శ్రీ వారాహి దేవతా ప్రీత్యర్థం శ్రీ వారాహి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ వారాహి దేవత లమిత్యాది పంచోపచార పూజాం అహం కరిష్యే అని నీళ్లను పళ్ళెంలో వదిలేయాలి. తరువాత ముందుగా గణపతిని ధ్యానించి గణపతికి ఒక పుష్పము, ఒక చిన్న బెల్లపు గడ్డ నివేదన చేయాలి. ఆ తరువాత లం పృథివీతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాయై నమః గంధం సమర్పయామి నమః అని దేవికి గంధాన్ని సమర్పించాలి. దాని తరువాత కుంకుమను కూడా సమర్పించాలి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాయై నమః పుష్పం సమర్పయామి నమః అని పుష్పాలు ఇప్పుడు చెప్పబోయే ద్వాదశ నామాలతో సమర్పించాలి. శ్రీ పంచమ్యై నమః, శ్రీ దండనాథాయై నమః, శ్రీ సంకేతాయై నమః, శ్రీ సమయేశ్వర్యై నమః, శ్రీ సమయ సంకేతాయై నమః, శ్రీ వారాహ్యై నమః, శ్రీ పోత్రిణ్యై నమః, శ్రీ శివాయై నమః, శ్రీ వార్తాళ్యై నమః, శ్రీ మహాసేనాయై నమః, శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, శ్రీ అరిఘ్న్యై నమః. ఈ 12 నామాలను చెప్తూ పుష్పాలు కానీ, కుంకుమ కానీ, లేదా దానిమ్మ గింజలు కానీ, బిల్వదళాలు కానీ యథాశక్తి మీకు ఏది అనుకూలంగా ఉంటే దాన్ని సమర్పించాలి. ఇది ఒకసారి చేస్తే 12 నామాలు. అలాగే ఈ 12 నామాలను 9 సార్లు చేస్తే 108 నామాలు. ఆ విధంగా మీకు ఎన్నిసార్లు శక్తి ఉంటే అన్నిసార్లు ఈ 12 నామాలను చెప్తూ కుంకుమార్చన కానీ, పుష్పార్చన కానీ, లేదా దానిమ్మ గింజలతో అర్చన కానీ, బిల్వార్చన కానీ మీ ఇష్టం, మీకు ఏది అనుకూలంగా ఉంటే దాన్ని చేసుకో. ఎంత ఎక్కువ చేసుకుంటే అంత ఫలితం. ఈ విధంగా నామాలు చదువుతూ పూజ చేసుకోవటం పూర్తయిన తర్వాత యం వాయుతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాయై నమః ధూపం సమర్పయామి నమః. అమ్మవారికి ధూపం సమర్పించాలి. రం తేజస్తత్వాత్మికాయై నమః శ్రీ వారాహి దేవతాయై నమః దీపం సమర్పయామి నమః. అమ్మవారికి దీపాన్ని చూపించాలి. ఇప్పుడు వం అమృతతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాయై నమః అమృత నైవేద్యం సమర్పయామి నమః అని చెప్పి మనం సిద్ధంగా పెట్టుకున్న నైవేద్యాన్ని దేన్నైనా అమ్మవారికి సమర్పించాలి. తర్వాత సర్వతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాయై నమః తాంబూలాది సర్వోపచార పూజాన్ సమర్పయామి నమః అని అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించి దాని తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా శ్రీ వారాహీదేవి యొక్క పూజను అత్యంత సులభంగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పూజ చేసుకోవడానికి వాళ్ళు చేసుకోవాలి, వీళ్ళు చేసుకోవాలి అనే నియమాలు ఏమీ లేవు. శుచిగా శుభ్రంగా ఉండి భక్తి శ్రద్ధలతో ఎవరైనా చేసుకో. అమ్మవారి పూజ సులభంగా చేసుకోవడానికి ఇదొక పద్ధతి. శ్రీమాత్రే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.